Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో పల్లీల చట్నీని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఒక 10 మినిట్స్ లో ఎలా ప్రిపేర్ చేయాలి అనే విషయాన్ని వీడియోలో మీతో షేర్ చేస్తున్నానండి. టిఫిన్ వేసిన తర్వాత చట్నీ చేయడానికి సమయం లేదు, కానీ చట్నీ కావాలి అనే సిచ్యువేషన్ లో మీరు ఉంటే I hope ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక చిన్న మూకుడు తీసుకుని ఆ మూకుడులో ఒక చిన్న సైజ్ కప్పు వరకు నేను పల్లీలను అయితే తీసుకుని ఫస్ట్ ఇలా ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడు పల్లీలను కూడా మీరు లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలండి. ముందు ఫ్రై చేసుకుని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే మూకుని స్టవ్ మీద పెట్టి దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ తీసుకున్నాను. ఈ చట్నీకి ఆయిల్ ఎంత అవసరం ఉండదండి, సో అందుకని 1 టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ అయితే తీసుకున్నా. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేసి ఫస్ట్ లైట్ గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత 6 నుంచి 7 ఎండుమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకున్నాను. మీకు మరీ అంత కారంగా వద్దనుకుంటే ఒక 5-6 అలా వేసుకోవచ్చండి. అలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా, ఎందుకంటే ఇవి వేసిన తర్వాత మాడిపోతే తొందరగా, సో అందుకని ముందు తాలింపు దినుసులు ఫ్రై అయ్యేంత వరకు మీరు ఉంచి ఆ తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర నేను యాడ్ చేశాను. సో ఇవన్నీ కూడా మొత్తం అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగానే మనము పల్లీలను అంటే వేరుశనగ గుళ్ళను ఫ్రై చేసుకున్నాం కదా, వాటిలో కొన్ని వాటిని పొట్టు తీసి కొన్ని వాటిని పొట్టు తీయకుండా ఈ రకంగానే నేను యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు మొత్తం పొట్టు తీసినా పర్లేదు, తీయకపోయినా పర్లేదండి, అది మీ ఇష్టం. నేనైతే సగం పొట్టు తీసి సగం తీయకుండా ఈ రకంగా యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ అలానే ఉంచేసాను. అలా ఉంచిన తర్వాత కొద్దిగా చల్లారేంత వరకు దీన్ని ప్రక్కన పెట్టుకోవాలండి. చల్లారిపోయిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్ లో ఇవన్నీ వేసుకుని ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 6 నుండి 7 వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా చింతపండు అండి. మరి చింతపండు ఎక్కువైతే టేస్ట్ బాగోదు. ఇవన్నీ యాడ్ చేసి మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత చూసారా టెక్స్చర్ ఏ రకంగా ఉందో. మీకు వీడియోలో ఎల్లో కలర్ లో కనిపిస్తుంది కానీ డైరెక్ట్ గా చూస్తే రెడ్ కలర్ లో ఉందండి చట్నీ. సో ఇలా చట్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత మీరు ఏ బౌల్లో అయితే తీసుకోవాలనుకుంటున్నారో ఆ బౌల్లో ఈ రకంగా తీసేసుకుని కొద్దిగా వాటర్ని కలుపుకుంటున్నాను. ఎందుకంటే చట్నీ అనేది పలచగుంటే బాగుంటది కాబట్టి కొద్దిగా వాటర్ని కలుపుకుని మిక్స్ చేసుకునేలా ప్రక్కన అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి ఇందాకే ఫ్రై చేసినటువంటి సేమ్ మూకుల్లో ½ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ నేను తీసుకున్నానండి. ఆయిల్ లైట్ గా బబుల్స్ వచ్చేంత వరకు హీట్ అయిన తర్వాత ½ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసి, అలాగే 3 వెల్లుల్లి రెమ్మలు కచ్చబిచ్చగా దంచేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్ గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇవన్నీ మాకొద్దు, తాలింపు దినుసులు ఇవన్నీ ఎందుకు అనుకుంటే వెల్లుల్లి జీలకర్ర యాడ్ చేసుకుంటే చాలండి. అలాగే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర నేను యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్ గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి దీంట్లో 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేయాలండి. ప్రజెంట్ నా దగ్గర కరివేపాకు అవైలబుల్ గా లేక కరివేపాకు అయితే యాడ్ చేయలేదు. సో కరివేపాకు యాడ్ చేస్తే మీకు టేస్ట్ అనేది ఇంకా బాగుంటది. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మరీ ఎక్కువగా మాడిపోకూడదండి, ఎందుకంటే తాలింపు దినుసులు నోటికి తగులుతూ టేస్ట్ గా ఉండాలి అంటే ఎక్కువ మాడిపోకుండా మీరు ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం ముందుగానే ప్రక్కన పెట్టుకున్నటువంటి ఆ చట్నీలో దీన్ని మనం యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ పల్లీ చట్నీ వచ్చేసి. దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. ఎండుమిర్చి ప్లేస్ లో పచ్చిమిర్చిని యూజ్ చేసిన కలర్ అయితే చేంజ్ అవుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఆ పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలి అనే విషయాన్ని కూడా మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ రెండిట్లో మీకు ఏదంటే ఇష్టం, కలర్ఫుల్ గా ఉండేది కావాలనుకుంటే ఈ రకంగా ప్రిపేర్ చేసుకోండి. నార్మల్ గా పల్లీ చట్నీ కావాలనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకుని మీరు పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో పల్లీ చట్నీని పచ్చిమిర్చితో చేసిన ఎండుమిర్చితో చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటది. మీకు ఎక్కువ సమయం లేదు, తొందరగా చట్నీని మనం చేసుకోవాలి అని అనుకుంటే I hope ఈ వీడియో 100కి 100% మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching this video. Bye friends.